హాయ్ అండి అందరికీ. ఏంటండి ఏంటి చీకటిగా ఉంది అని అనుకుంటున్నారా? నేనైతే ఉదయం తెల్లవారుజామున నాలుగున్నరకైతే లేసాను ఫ్రెండ్స్. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా పిల్లల లంచ్ బాక్సుల కోసం ఓ పక్కన రైస్, ఓ పక్కన బంగాళదుంపలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత లేచి కల్లాపేసి ముగ్గులు పెట్టుకోవాలి. కల్లాపేసి ముగ్గులు పెట్టిన తర్వాత గిన్నెలు తోముకొని బట్టలు తుక్కుని పని అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మా పిల్లల స్కూల్కి అయితే నేను వెళ్ళాలి. మా మెగా పేరెంట్స్ పేటిఎం మీటింగ్ అంట. ఆ మీటింగ్కి అయితే నేను హాజరవ్వాలి ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియో అయితే చేశాను. నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి ఏం చేశాను అన్నది మీరు చూసేయండి ఫ్రెండ్స్. వెళ్ళి వెళ్ళగానే వాళ్ళ స్కూల్కి అయితే వాళ్ళ క్లాస్కి అయితే వెళ్ళాను. అయితే టీచర్స్ బయట ఉన్నారు. వాళ్ళ క్లాసు ఎలా డెకరేషన్ చేసుకున్నారు, ఎలా ఉంచుకున్నారని చూడడానికి వెళ్ళాను. డెకరేషన్ అయితే చేసుకున్నారు. వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ వర్క్లన్నీ గోడలకైతే అంటించేశారు ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రెండ్స్, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ మాట వాళ్ళందరూ అయితే అన్నీ తీయమన్నారు. ఇంకా సర్లే అని నేను తీసాను ఫ్రెండ్స్. వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ వర్క్లు అయితే నేను చూశాను. నేను కూడా స్కూల్లో పిల్లలు ఎలా చదువుతున్నారు, స్కూల్లో పిల్లలు ఎలా ఉంటున్నారని ప్రతి టీచర్ని అయితే నేను అడగడం జరిగింది. అంటే మన స్కూల్కి మీటింగ్కి వెళ్ళాక పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అనేది మనం అడగాలి కాబట్టి ప్రతి టీచర్ని అయితే నేను అడిగాను ఫ్రెండ్స్. ఇందుట్లో ఇందుట్లో మా పెద్దమ్మాయి చేసిన ప్రాజెక్టు కూడా ఉన్నవి. మీకు క్లారిటీగా కనిపించకపోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. అడిగాను మా పిల్లలు స్కూల్లో ఎలా ఉంటున్నారు గట్టని అడిగాను. అయితే ప్రతి టీచర్ నుంచి మంచిగా రెస్పాండ్ అయితే వచ్చిందండి. బాగా మాట్లాడారు. ప్రతి టీచర్స్ కూడా బాగా మాట్లాడారు. బాగా చదువుతున్నారని కూడా చెప్పారండి. ఓకేనా అండి. ఇంతవరకు బాగానే జరిగింది. తర్వాత బయటకు వచ్చి టెంట్లు వేశారు, అక్కడ కూర్చున్నాం. తర్వాత పిల్లల ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నవి. పిల్లలు కోలాటం వేశారు ఫ్రెండ్స్, చాలా బాగా వేశారు. క్రమశిక్షణగానే ఉన్నారు పిల్లలందరూ. ఇది ఎక్కడంటే నిడదవోలులో ఉన్నత బాలిక హై స్కూల్ అన్నమాట అండి. గర్ల్స్ స్కూల్ అంటారు. నేను ఈ స్కూల్లోనే చదివాను టెన్త్ వరకు. మా పిల్లలిద్దరిని కూడా నేను ఇక్కడే జాయిన్ చేశాను సిక్స్త్ నుంచి. మా ఊరు నుంచి నిడదవోలు వరకు సైకిల్ మీద అయితే వెళ్తారు ఫ్రెండ్స్ మా అమ్మాయిలు. ఓకేనండి. తర్వాత వెల్కమ్తో ఒక సాంగ్ అయితే చేశారు పిల్లలు. చాలా బాగుందండి, అది కూడా బాగా చేశారు. అంత ప్రోగ్రామ్స్ అంతా బాగానే జరిగినాయి. మంత్రి గారు వస్తారని ప్రోగ్రాం ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. తర్వాత మంత్రి గారు వేరే ప్రోగ్రాంకి వెళ్ళడంతో పేరెంట్స్ తోటి మీటింగ్ అయితే కంటిన్యూ అయితే చేశారండి. హెచ్ఎం మేడం కూడా చాలా బాగా మాట్లాడారు స్టేజీ మీద. బాగా చెప్పారు పిల్లల గురించి. ఇప్పుడు టెన్త్ కాబట్టి టెన్త్లో వంద రోజుల ప్రణాళిక అయితే ఉందంట ఫ్రెండ్స్, అదైతే జరుగుతుంది పిల్లలకి అని చెప్పారు. తర్వాత భరతనాట్యం ఒకటి వేసింది అమ్మాయి, అది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, తను వేస్తుంది. అన్ని ప్రోగ్రామ్స్ బాగానే జరిగినవి, రైస్ వంటలు కూడా బాగానే జరిగినవి. చాలా జనం వచ్చారు. కొంతమంది సంతకాలు చేసేసి వెళ్ళిపోయారు. కొంతమంది పిల్లలు ఎలా చదువుతున్నారో తెలుసుకోవాలనుకున్న వాళ్ళందరూ ఉండి వాళ్ళ టీచర్స్తో మాట్లాడి ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చారు. ప్రోగ్రెస్ మీద సంతకాలు చేసాం. మా అమ్మాయి అయితే నర్సు, తన ఫ్రెండ్ ఏమో డాక్టర్ అయితే వేశారు. మా చిన్న అమ్మాయి ఫ్రెండ్స్ వీళ్ళందరూ తర్వాత ఫ్రెండ్స్తో ఫొటోస్ అయితే దిగారు ఫ్రెండ్స్. ఓకేనా, ఈరోజు నాకు జరిగిన నేను లేచి చేసిన పనుల్లో ఇవి ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. వీళ్ళందరూ ఒక వాళ్ళ ఫ్రెండ్స్ మర్చిపోకండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం వరకు చూడండి, ఏది మిస్ అవ్వద్దు. బాయ్ అండి అందరికీ.